మొన్నటి వరకు అమ్మఒడి, ఇప్పుడు తల్లికి వందనం, పేరైతే మారింది, అలాగే బెనిఫిట్ కూడా పెరిగింది ఒక రకంగా ప్రభుత్వం చెప్పిన మాటలను బట్టి. దాని మీద ఒక క్లారిటీ కూడా ఇచ్చేశారు నారా లోకేష్. కానీ దానికి ఇంకా పూర్తి స్థాయిలో అధ్యయనం చేయాలి, టైం పడుతుంది అనేది. ఈ ఏడాదికి తల్లికి వందనం లేనట్టేనా? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, అలాగే ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివే వాళ్ళకు కూడా ఇస్తాము అని చెప్పి మంత్రి గారు చెప్పడం, నారా లోకేష్ చెప్పడం. ఏం జరగబోతోంది తల్లికి వందనం అనే కాన్సెప్ట్తో? ఈ ఏడాది ఒక ఏడాది నష్టపోతారా, లేదంటే దీన్ని కూడా గతంలో పింఛన్ ఒకేసారి 7,000 వేశారు స్టార్టింగ్లో, 2-3 నెలది కలిపి, ఆ తరహాలో ఏమన్నా ఒకేసారి ఇచ్చే ఆలోచనలో ఉందా? అసలు తల్లికి వందనం కాన్సెప్ట్ మీద ఏం జరగబోతుంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పథకం ఒక రకంగా ఇది, మరి పేటెంట్ ఆయనకి వెళ్తుందో లేదంటే పేరు మార్చారు కాబట్టి పేటెంట్ ఆయనకి వెళ్ళదో, దీని మీద అధ్యయనం చెయ్యాలి, ఇంకా టైం పడుతుంది అన్న దగ్గరే ఇప్పుడు ఒక పెద్ద సందేహం, అంటే జనాలకు కూడా ఒక అయోమయం, ఏం జరగబోతుంది?
ఏం లేదండి, jagan పథకాలన్నీ ఒక ఏడాది ఆపితే 45,000 కోట్లు మిగులుతాయి. అది అసలు పాయింట్ ఇక్కడ. 45,000 కోట్లు మిగిల్చడం, అందులో ఇవన్నీ కూడా నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు పెన్షన్లు ఒక్కటే పెంచితే అది ఇమ్మీడియట్ది కాబట్టి నడుస్తుంది.
అది తప్పదు, ఇంకా ఆపలేరు కదా అది.
అప్పటికే భారం పడింది, దాదాపుగా 15,000 కోట్లు ఎంత పెరిగినట్టుంది కదా భారం, 1000-1500 కోట్లు ఓ భారం పడింది.
అవును అవును.
ఓ పక్కన ఇసుక సంబంధించిన డబ్బులు రావట్లా, మద్యానికి సంబంధించి రేపో మాపో తగ్గించకపోతే జనాలు తిరగబడతారు కాబట్టి అది చేయాలి.
అవును అవును.
ఇప్పుడు ఈ లోపుగా మిగతా అవి ఏవైతే లాంగ్ స్టాండింగ్ పథకాలు రోడ్డు మీదకి రారు వీళ్ళైతే.
అవును.
తల్లులు ఏం రోడ్డు మీదకి వస్తారు, బిడ్డలు ఏం రోడ్డు మీదకి వస్తారు, కాపు నేస్తం వాళ్ళు ఏమొస్తారు, బీసీ నేస్తం వాళ్ళు ఏమొస్తారు, పేపర్లో రాసుకుంటే ఇప్పుడు పోయేది ఏం లేదు. ఇంకోటి ఎలక్షన్స్ ఎప్పట్లో ఏం లేవు. మేబీ స్థానిక ఎన్నికలకు ముందే ఏమైనా ఇస్తారేమో అనుకుంటున్నా ఇవన్నీ.
కానీ అదే కనుక చేస్తే మళ్ళీ అక్షరాస్యత శాతం ఏమైనా తగ్గిపోదా ఈ ఏడాది, ఇంకా ఈ 5 ఏళ్ళు?
ఇప్పుడు jagan టైంలో అంత కరెక్ట్గానే జరిగింది అనుకున్నాం. నిన్న లోకేష్ ఏం చెప్పారు, 75,000 సంఖ్య తగ్గిందని చెప్పారు. అంతకుముందు 4 లక్షలు పెరిగిందని చెప్పారు. jagan టైంలో ఇచ్చిన రిపోర్టు 4 లక్షలు పెరిగిందని చెప్పారు. కాదు 2014-19 పోలిస్తే 75,000 తగ్గారు అని నిన్న ఆయన చెప్పారు. కాబట్టి ఇక్కడ ప్రభుత్వాలు ఇచ్చే లెక్కలు తప్పించి మనకెట్ట తెలుస్తాయి ప్రాక్టికల్గా?
అవును.
వాళ్ళు ఏమి చెప్పరు అది, లేదా అడిగినా కూడా జనం పెరుగుతున్నారని చెప్తారు. ఎట తెలుసుద్ది మనకి?
అంటే స్కూళ్ళు విలీనం చేయడం కూడా ఒక కారణం కాదు దానికి, కొన్ని పాఠశాలలు.
ఇప్పుడు స్కూళ్ళు విలీనం అన్నటువంటి సమస్య అయితే వీళ్ళు మరి ప్రైవేట్ స్కూళ్ళకి ఎక్కడికి వెళ్తున్నారు? విడివిడిగా ఉన్న దానికి వెళ్తున్నారా? ఓ ప్రైవేట్ స్కూల్లో 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా వెళ్తున్నారుగా, ఉన్న దాంట్లో చేర్పిస్తున్నారుగా.
అవును.
మరి అక్కడ లేని సమస్య ఇక్కడ ఎందుకు వస్తుంది గవర్నమెంట్ స్కూళ్ళకి?
హ్మ్.
Simple logic. ఇప్పుడు పోనీ లేదు దూరం అనుకుందాం, ఎక్కడెక్కడికి పోతున్నారు ప్రైవేట్ స్కూళ్ళల్లో?
హ్మ్. అవును.
ఎన్ని కిలోమీటర్లు తిరుగుతున్నారు?
బస్సుల్లో ఎళ్ళొస్తున్నారు.
బస్సులు ఎక్కి వెళ్తున్నారే? అక్కడ లేనిది ఇక్కడ ఎందుకు వచ్చింది?
అవును.
గవర్నమెంట్ స్కూల్ అంటే అంత సులకన?
హ్మ్. అంతే మరి.
ప్రాక్టికల్గా ఏంటంటే ఉచితం వస్తే మనకి నచ్చదు.
హ్మ్. హ్మ్.
ఉచితం ఎప్పుడూ కూడా బరువు, అంటే వేస్ట్ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు అన్నదానం పెడుతుంటారు.
హ్మ్.
ఈ మధ్యకాలంలో అన్నదానం అంటే చక్కగా అన్ని రకాల కూరలు, అదేదో దాన్ని ఏమంటారు దొడ్డు బియ్యంతో లేకపోతే కుళ్ళిపోయిన కూరలతో ఏమి వండట్లేదే, చక్కగా అన్నీ వండుతున్నారు.
హ్మ్.
కానీ మనకేమనిపిస్తుంది?
అవును.
ఉచితం, లేబర్ తింటారులే మనకెందుకు, లేబర్ కూడా తినరు, వాళ్ళు కూడా ఇంకోళ్ళు అనుకుంటుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది అన్నదానంలో మంచి అన్నమే పెడతారు అన్నట్టు మనం అంగీకరిస్తున్నామా? దాని వాల్యూ తెలియదు.
హ్మ్. కానీ ఒకటండి, ప్రతి పథకం వెనక ఒక ఉద్దేశం ఉంటది. అంటే అమ్మఒడి పెట్టడం వెనక అప్పట్లో ఆయన చెప్పింది ఏంటి అంటే, పిల్లలు పనులకు పంపకుండా బడులకు పంపుతారు. దానివల్ల అక్షరాస్యత శాతం పెంచుతది. విద్యావంతులు పెరుగుతారు అనేది బిహైండ్ ఉద్దేశం. ఓకే. అందులో మరి ఎంత లాస్ అయింది, ఎంతమంది మానేశారో తినేశారు. ఇప్పుడు మేము ఇంకా దాని మీద అధ్యయనం చేయాలి, ఇంకా టైం పడతది అంటే ఆ ఉద్దేశం ఏమైపోద్ది? ఇంకా ఆ పథకం వల్ల ప్రయోజనం ఏంటి?
ఇందులో ఒక చిన్న ఇది లెక్క చెప్తా. నేను డిగ్రీ చదివేటప్పుడు ట్యూషన్స్ చెప్పేవాడిని. మా ట్యూషన్స్ దగ్గరకు వచ్చేటటువంటి పిల్లలు అంతా కూడా ఈ ముఠా కూలీల పిల్లలు వచ్చేవాళ్ళు. ఆ పిల్లలకి ఎట్లుండేదంటే ఈ ఏడాది ఆ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో చదివి వచ్చేవాళ్ళు అనమాట. అక్కడ సరిగ్గా అర్థం కాకనే కదా మా దగ్గరికి పంపించింది. మేము కాలేజ్ చదువుతున్న పిల్లలు.
అవును.
పెద్ద ట్యూషన్లో అయితే ఎక్కువ డబ్బులు, ఒక్కోళ్ళకి 150 అట్లా వసూలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
మేము 10th క్లాస్కి 50 రూపాయలు వసూలు చేసేవాళ్ళు. ఎందుకు?
హ్మ్.
మా కాలేజీ ఫీజులు సరిపోతాయి అనేసి ముగ్గురు నలుగురు స్టూడెంట్స్ కలిసి చెప్పేవాడు.
అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటో తరగతికి 5 రూపాయలు, రెండో తరగతి 10 రూపాయలు అట్లా పెట్టామన్నమాట.
హ్మ్. నేను 10th క్లాస్‌లో రూ.
10th క్లాస్కి నేను 10th క్లాస్కి 50 రూపాయలు వసూలు చేసేవాడు ఫీజు.
75 ఫీజు నేను. 97లో నేను కట్టాను. అదే. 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 హ్మ్. హ్మ్.
ఈ టైంలో మేము అబ్జర్వ్ చేసింది, నేను ఆ రోజుల్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఒకసారి ఛాన్స్ ఇస్తారు ఫెయిల్ అయితే, రెండోసారి ఛాన్స్ ఇస్తారు, మూడోసారి తీసుకెళ్ళిపోయి కూలికి తీసుకెళ్ళిపోతారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే స్కూల్లో పాఠాలు రాలా, బయట ట్యూషన్కి డబ్బులు పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఈ డబ్బులకి నానా తిప్పలు పడేవాళ్ళు.
హ్మ్.
50 రూపాయలు ఇవ్వడానికి కూడా 10 రూపాయలు ఒకసారి, 15 రూపాయలు ఒకసారి అట్లా తెచ్చిచ్చేవాళ్ళు.
హ్మ్.
అంత తిప్పలు పడతా ఉన్నప్పుడు మాకు కూడా మేము దానివల్ల ట్యూషన్ మూసేసుకోవాల్సి వచ్చింది.
అదే. అవును.
ఎందుకు? వాళ్ళు ఇవ్వలేకపోవడం వల్ల నాకేమో ఇక్కడ అద్దె కట్టాల్సిందే కదా, మాకు మళ్ళీ రోజు అక్కడ దాకా పోవాల్సిందే కదా.
హ్మ్. హ్మ్.
100 రూపాయలు రోజుకి వచ్చేది, ఇదే నెలకి 100 రూపాయలు మిగిలేదు మాకు ఒక్కొక్కళ్ళకి.
హ్మ్. హ్మ్.
నలుగురు పనిచేస్తే నలుగురికి 400 మిగిలేదు. ఆ తర్వాత అది కూడా లేకపోయేటప్పటికి చివరికి మా జేబుల్లోంచి పడే అంత కట్టే పరిస్థితి లేక మూసేసాం ట్యూటోరియల్స్.
అదే. అదే. అవును. హ్మ్.
అంటే అక్కడ వాళ్ళు ఆ దానికే తిప్పలు పడేవాళ్ళు.
హ్మ్.
అలాంటి స్టేజిని చూశాను నేను. కాబట్టి ఇక్కడ అమ్మ ఒడి అన్నటువంటిది పేద పిల్లలకి సంబంధించి ఒక వరం, ఒక రకంగా తల్లులకి లంచం.
హ్మ్. మీ పిల్లల్ని పంపించండి స్కూలుకి.
మీ పిల్లలు ఎందుకంటే నేను మా ఫాదర్ వాళ్ళు ఉండేటప్పుడు అక్కడ షాప్లో చూసేవాడిని. అక్కడ షాప్ దగ్గర కూర్చున్నప్పుడు ఆ పల్లెటూరు ప్రాంతంలో పిల్లల్ని అసలు స్కూల్కి పంపించరు, ఆడపిల్లల్ని అసలు స్కూల్కి పంపించరు.
హ్మ్. హ్మ్.
ఆ మినిమం ఇది ఉంటుంది కదా, దాని పేరు ప్రైమరీ స్కూలు, 4, 5వ తరగతి వరకు చదివిస్తారు అంతే మినిమం.
ఆ! Primary school. అంతే. అవును. హ్మ్.
ఆ తర్వాత నుంచి 10వ ఏడు వచ్చినప్పటి నుంచి కూలికి తీసుకుపోతారు.
హ్మ్.
ఎట్లాగా తల్లికి అప్పట్లో 30 రూపాయలు ఇస్తే వీళ్ళకి 5 రూపాయలు, తండ్రికి 50 రూపాయలు ఇచ్చేవాళ్ళు వీళ్ళకి 5 రూపాయలు, అబ్బాయికి అయితే 10 రూపాయలు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది వాళ్ళకి ఇచ్చినటువంటి లెక్క అట్లుండేది.
హ్మ్.
మొదట్లో 5, 10, వీళ్ళకి నేనే సంపాదిస్తున్నాను 5, నేనే సంపాదిస్తున్నాను 10 అని ఆ పిల్లలకి ఏజ్ పెరిగే కొద్దీ ఒక్కొక్క ఏడాదికి 5 రూపాయలు 5 రూపాయలు పెరిగిపోతూ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
15 ఏళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళకి 30 రూపాయలు వచ్చేస్తుంది. దాంతో వాళ్ళకి అది ఆదాయం కింద వాళ్ళకి చదువు ఇంట్రెస్ట్ ఉండదు.
హ్మ్.
చదివిన తర్వాత ఏం చేయాలా?
హ్మ్.
సంపాదించాలి.
హ్మ్.
ఆ సంపాదన ముందే వస్తుంటే ఎందుకు అనేటటువంటి తల్లిదండ్రుల ఫీలింగ్.
హ్మ్.
వీళ్ళకి కూడా దాని విలువ తెలిసేది కాదు పల్లెటూళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ చదువుకోకపోతే ఎప్పటికీ కూలీల బ్రతుకే, మన బిడ్డల బతుకులు కూడా కూలీలే అన్నటువంటిది నేర్పాలి కదా.
అ అవును. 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 హ్మ్.
అది jagan చేసిన ప్రయత్నం.
హ్మ్.
మీ బిడ్డలు కూడా అట్లా ఎందుకమ్మా, చదివించండి మీ పిల్లల్ని, వెంటనే ఉద్యోగాలు రాకపోవచ్చు, బట్ ఒక గౌరవనీయమైనటువంటి జీవితం అందుతుంది ఇవాళ కాకపోతే రేపటికి అన్నటువంటి ఒక ప్రయత్నం.
హ్మ్. హ్మ్.
దాంట్లో భాగంగా ఎక్కువగా లేబర్లోనే జరుగుతాయి.
అవును. వాళ్ళు అవును.
వాళ్ళని పిల్లల్ని పనులకి పంపించేయడం, ఏది భవన నిర్మాణ కార్మికులు గాను, వ్యవసాయ కూలీలు గాను, లేకపోతే షాపుల్లో క్లీనింగ్ చేయడానికో ఇట్లాంటివి పంపించేస్తారు.
హ్మ్. పనులు తీసుకెళ్ళిపోతారు. హ్మ్. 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 ఇక్కడైతే మిర్చి యార్డ్, ఈ మిరపకాయలు తొడుములు తీస్తారు అవి.
మిర్చి యార్డులు ఇట్లాంటి. అవును, అది కంట్రోల్ చేసే ప్రయత్నం చేశాడు.
హ్మ్.
ఒక అద్భుతమైనటువంటి ప్రయత్నం.
హ్మ్.
ఎందుకంటే అంతకుముందు కాలేజీ లెవెల్లో ఇప్పుడు మేమే ఉన్నాము, మా నాన్న నానా తిప్పలు పడి 300, 500 ఫీజు ఆ రోజున కాలేజీ ఏడాదికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది కట్టడానికి నెలకి 50 రూపాయలు చొప్పున షాప్లో కట్ చేయించుకోవాలి జీతం.
హ్మ్.
ఆయనకు వచ్చే 700, 800 రూపాయలు.
హ్మ్.
అట్లాంటిది అనుభవించినటువంటి వాడిగా ఒక డబ్బులకి ఎంత వాల్యూ అనేటువంటిది తెలుస్తుంది.
హ్మ్.
అట్లాంటిది jagan రాజశేఖర రెడ్డి వచ్చాక ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాక ప్రతి ఒక్కళ్ళు చదివిచ్చేసారు, ఏ కోర్సు కావాలంటే ఆ కోర్సు. ఇప్పుడు నేనే ఉన్నాను, లా చేద్దాం అనుకున్నా, నాకు ఆ రోజున ఆర్థిక స్తోమత లేక చేయలేక, తర్వాత నేను ఉద్యోగం చేసే రోజుల్లో లా చేశాను.
అవును. అవును.
అట్లాగే ఇక్కడ ఎవరికి ఏది కావాలంటే అది.
ఎంతమందున్నారు బీటెక్‌లు చేసి ఇప్పుడు?
రాజశేఖర రెడ్డి టైంలో అయితే పీజీ కూడా ఫ్రీ, చంద్రబాబు కూడా పీజీకి ఫ్రీ, jagan వచ్చాక పీజీ తీసేశాడు ఫీజు రియంబర్స్మెంట్, దాని బదులు వీళ్ళకి ఇచ్చాడు.
ఆ! అవును. అవును. హ్మ్. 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 హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
jagan పీజీ వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ తీసేసి స్కూల్కి అమ్మఒడి ఇచ్చాడు.
హ్మ్. హుహు. హ్మ్.
అది తేడా.
హుహు.
సరిగ్గా గొడవ చేయాలంటే అట్లాంటివి ఎత్తాలి పీజీలో.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆ కాలేజీలది ఆయన చేస్తే స్కూళ్ళది ఏం చేశాడు, స్కూలు ప్లస్ కాలేజీని కంటిన్యూ చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ రోజున అది తీసేయడం వలన ఈ ఏడాది ఎంతమంది మానేస్తారో తెలియదు, లేదా ఈ ఏడాది వరకు భరిద్దాంలే అనుకుంటే నీకు ఒక 15,000 అంటే ఆషామాషి కాదండి ఒక లేబర్కి.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
మనం అనుకుంటుంటాం 15,000 అంటే మనం ఇప్పుడు నేను మొట్టమొదటి జీతం నాకు ఫస్ట్ నెలలో 125 రూపాయలు వచ్చింది ఈనాడులో చేసినప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
రెండో నెల సరే స్ట్రింగర్గా కాబట్టి తర్వాత 1000 రూపాయలు వచ్చింది, 1500 వచ్చింది, 3000 దాకా కూడా వచ్చింది.
హ్మ్.
కానీ నేను నాకు 1996 సంవత్సరంలో సిటీ కేబుల్లో చేరినప్పుడు నాకు 2200 రూపాయలు జీతం, కటింగులు పోను 2050 రూపాయలు వచ్చేది.
హ్మ్. హ్మ్.
ఈఎస్ఐ అప్పుడు ఉండేది, ఈఎస్ఐ పిఎఫ్ పోను 2050 రూపాయలు వచ్చేది.
హ్మ్.
ఆ లెక్క అది కూడా ఏంటి, ఈ నెలకి 5 రోజులు సెలవులు అది వాడుకోకపోతే 5 రోజుల సెలవులు కూడా దాంట్లో జీతంలో వేయడం వల్ల అట్టు వచ్చేది 2050.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే కనుక నాకు 1800 వస్తుంది.
హ్మ్.
ఆ రోజు నుండి చూసుకుంటే నేను దాంట్లో ఒక 5 ఏళ్ళు చేశా, ఆ తర్వాత తేజాలో చేశాను, దాంట్లో 5,000 జీతం వచ్చేది.
హ్మ్. హ్మ్.
సి ఛానల్లో చేస్తే 5,500 6,000 జీతం వచ్చేది.
హ్మ్.
ఇట్లా లెక్కేస్తే నాకు 10,000 రూపాయల జీతం రావడం TV9 అంటే 96 నుంచి 2004 సంవత్సరం దాకా నా జీతం రేంజ్ అది.
హ్మ్. అవును.
అప్పుడు 10,000 అయితే మళ్ళీ 25,000 అవ్వడానికి 2004 నుంచి 2009 సంవత్సరం పట్టింది 25,000 జీతం అవడానికి.
హ్మ్.
ఆ తర్వాత 60,000 జీతం వచ్చింది, బాగుంది. కానీ ఈ పరిణామ క్రమంలో నేను మంచి చదువులు నా పిల్లలకి చెప్పించలేకపోయాను. నేను వాళ్ళు కోరుకున్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో చేర్చలేకపోయా.
అవును.
అయితే వాళ్ళు కోరుకోలేదు, వాళ్ళు కూడా గవర్నమెంట్ వాటిలోనే చేరతానన్నారు కాబట్టి లయోలాలోనూ శారదా కాలేజీలో చదివారు కాబట్టి ఓకే.
హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే కనుక నేను అట్లా కాదులే పెద్ద దాంట్లో చేరుతురు గారిని చేర్పించాలి కదా.
అవును. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇప్పుడు చాలా ఫేస్ చేయాల్సి వస్తుందేమో ఈ ఏడాది. అంటే ఇంకా ఈ ఏడాదికి ఒక రకంగా తల్లికి వందనం లేనట్టే అనుకోవాలా?
నాకు అర్థం కాని ఒక పాయింట్ ఏంటంటే, నిన్న విధి విధానాల్ని ఇతర రాష్ట్రాల్లో కనుక్కుంటామంటున్నారు. అసలు ఇతర రాష్ట్రాలు అమ్మఒడి ఎక్కడ చచ్చిందని కనుక్కోవడానికి అక్కడ ఇప్పుడు ఉత్తరప్రదేశ్ కనుక్కుంటాం, ఇంకో చోట ఇంకో చోట కనుక్కుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనే చెప్తా, అక్కడ ఏముంటుందంటే ఆయా ఏకోపాధ్యాయ పాఠశాలలు ఇవి ఉంటాయి.
అవును. హ్మ్.
ఇక్కడ కూడా మనకు కూడా ఉన్నాయి అట్లాంటి ఏకోపాధ్యాయ పాఠశాలలు.
హ్మ్. హ్మ్.
పాయింట్ ఏంటంటే అక్కడ ఇప్పుడు గుజరాత్ లాంటి చోట్ల ఉందనుకోండి, ఒక ఇండస్ట్రీ, ఆ ఇండస్ట్రీలో పనిచేసే సిబ్బంది పిల్లలందరికీ అక్కడే స్కూల్ పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఇండస్ట్రీ వాడు దానికి డబ్బులు భరిస్తాడు.
హ్మ్.
వాళ్ళకి అక్కడే ఆ స్కూల్లోనే అందులో ఆ సంస్థలో పని చేయడానికి కావాల్సిన ట్రైనింగ్ కూడా ఇస్తారు.
హ్మ్.
ఇచ్చి ఇది అయిపోయేటప్పటికి అందులోనే ఉద్యోగం వచ్చేస్తారు.
హ్మ్.
ఇది ఒక సిస్టమ్.
హ్మ్.
ఇది లేబర్ని ప్రొడక్షన్కి పనికొస్తుంది లేదా ఆ కంపెనీలకి పనికొస్తుంది.
హ్మ్.
కానీ అంతకు మించిన భవిష్యత్తు మీకు ఎక్కడ కనబడుతుంది?
హ్మ్. హ్మ్.
అది ధనవంతులకు మాత్రమే సాధ్యమవుతుంది.
అవును. హ్మ్.
అమ్మ ఒడిలు, ఫీజు రియంబర్స్మెంట్ల ద్వారా ఇప్పుడు 2004కి ముందు మనం సాఫ్ట్వేర్ కంపెనీలు, ఇప్పుడు చంద్రబాబు గారు చెప్తుంటారు కదా నా వల్లనే ఇట్లా వచ్చిందనేది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ రోజుల్లో ఎవరు సాఫ్ట్ ఇంజనీర్లు అయ్యారు, ఎవరు డాక్టర్లు అయ్యారు?
హ్మ్. హ్మ్.
ధనవంతుల బిడ్డలు అయ్యారు.
హ్మ్.
లేదా రైతులు కూడా మోతుబరి రైతులు వాళ్ళ పొలాలు అమ్ముకుని వాళ్ళ బిడ్డల్ని చదివించారు.
హ్మ్.
దాని ద్వారా సాధ్యమైంది.
హ్మ్.
అంతేగాని సంపాదన ద్వారా సాధ్యం కాల, మామూలు పేదవాడికి ఎవరికి కాల.
హ్మ్. హ్మ్.
2004 తర్వాతన చదివినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, 2004 తర్వాతన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన వాళ్ళని చూడండి. అంటే 2004 లెక్కేయకూడదు, 2008-9 నుంచి లెక్కేయాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రాజశేఖర రెడ్డిది 5 ఏళ్ళు, ఇది ఇంజనీరింగ్ ఎన్నేళ్ళు, 4 ఏళ్ళకి కదా లెక్క.
హ్మ్. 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 అవును. 4 ఏళ్ళు, 4 ఏళ్ళు.
అంటే 2008 తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిన వాళ్ళని చూడండి, వాళ్ళల్లో 100కి 70% మంది వీళ్ళు పేదల బిడ్డలు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నుండి ఏ ప్రభుత్వం మారినా సరే 100కి 70 మంది పేదల బిడ్డలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవుతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అంటే అది లైఫ్ ఒక అద్భుతమైన అవకాశం.
రీయింబర్స్‌మెంట్. హ్మ్. అవును. మెయిన్. అవును. హ్మ్.
ఇప్పుడు అట్లాంటిది స్కూల్ పిల్లల దశలో వచ్చింది.
హ్మ్.
ఎందుకు? స్కూల్ పిల్లలు కూడా స్కూళ్ళు ఎగ్గొట్టకుండా నడిపించేటటువంటి ఇది ఏ రాష్ట్రంలో ఉందని మనం వెళ్ళి విధి విధానాలు ఎతకడానికి?
హ్మ్. కానీ ఇదొక పాయింట్. విధి విధానాలు పక్క రాష్ట్రాల్లో తెలుసుకుంటాం ఏంటనేది అది పక్కన పెడితే, పూర్తి స్థాయిలో అధ్యయనం అనే పాయింట్ అన్నారు. అంటే ఇక్కడ ఎలిజిబిలిటీ అనేది చెక్క. ఆల్రెడీ అమ్మఒడి తల్లికి వందనం పేరు మారింది. నిన్నటి వరకు నేను ఆ పథకం తీసుకున్నాను అనుకున్నాను, నేను ఎలిజిబుల్ పర్సన్, నాకు ఒక అర్హత ఉంటుంది. ఇంకా నా మీద అధ్యయనం ఏముంటుంది? ఒకవేళ నేను అనర్హుణ్ణి అని ఏమన్నా డిసైడ్ చేస్తారా? భారం తగ్గించుకునే ప్రయత్నాల కోతలు ఏమన్నా ఈ పూర్తి స్థాయి అధ్యయనం అనే దాంట్లో మనం ఆ లొసుగులు ఏమన్నా చూడబోతామా?
మాటల గారడీ నడుస్తుంది. నిన్న చెప్పిన పాయింట్ ఏంటి, jagan టైంలో ముందు ఇచ్చారు, ఆ తర్వాత తీసేశారు, ఏది ఒక కారు కొనుక్కున్నారని సెకండ్ హ్యాండ్ కారు కొనుక్కున్నారని తీసేశారు, ఇట్లాంటి అనర్హతలు చేశారు అన్నటువంటి, లేకపోతే కరెంటు వాడారని తీసేశారు, అట్లాంటి ప్రాబ్లం ఏం లేకుండా. దానికైతే అసలు ఇంకెందుకు ఇచ్చేద్దాం అనుకున్నప్పుడు అసలు ఇంకా వెతికేది ఏంది విధి విధానాలు?
అయితే వాళ్ళందరూ కూడా ఇచ్చేస్తారా? పోనీ హ్యాపీ. అలా అయితే ఇంకా హ్యాపీ అందరికీ.
మొత్తం 1,47,00,000 మంది ఎవరైతే వైట్ రేషన్ కార్డు ఉన్నారో వాళ్ళందరూ అర్హులే. కోటి మందికి పైగా పిల్లలు ఉన్నారు, అందరూ అర్హులే కదా. ఇంకా దాంట్లో నువ్వు విధి విధానాలు తయారు చేసేది నాకు అర్థం కాల.
అదే మరి.
65 దాటిన వైట్ రేషన్ కార్డు హోల్డర్ అల్లా పెన్షన్కి అర్హుడు, ఎనఫ్. ఇంకేంటి అందులో? అలాగే వైట్ రేషన్ కార్డు ఉన్నటువంటి 1,47,00,000 కుటుంబాలు అర్హులు.
ఫ్యామిలీ.
ఇంకేంటి అందులో విధి విధానాలు? ఇంకా కావాలంటే ఎక్కువ నువ్వు, అంతే కదా.
అదే అవును.
నువ్వు చెప్తున్న దాని ప్రకారం కొంతమందిని అనర్హులు చేశారు, అర్హులు చేస్తాం అంటే ముందు వీళ్ళకి ఇచ్చేయచ్చు కదా.
వాళ్ళు అర్హులు చేసేయండి. ఆల్రెడీ ఇప్పుడు నేను అదే అంటున్నాను, తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు ఇప్పుడు లాస్ట్ టైం అమ్మఒడి వాళ్ళకి ఇవ్వడానికి ఏంటి ప్రాబ్లం అంటున్నాను నేను.
అదే కదా అనేది సమస్య.
ఇంకేం అధ్యయనం చేస్తారు వాళ్ళ మీద?
అదే ఎవరికి అర్థం కాని అధ్యయనం దాంట్లో
అంటే కోతలు పెట్టే దిశగా ఏమన్నా ఆలోచన ఉందా ప్రభుత్వాన్ని అంట?
అది. అంటే నేనైతే అందరికి ఇస్తానంటున్నారు కాబట్టి విధి విధానాలు అది మొత్తం పథకం లైన్లోకి వచ్చేదాకా కూడా ఇది నడుస్తుంటుంది.
ఇస్తే హ్యాపీయే.
ఇక ఈ ఏడాది అంతా చర్చ లేనట్టే. పోలవరం ఎట్లాగైతే 5 ఏళ్ళు 4 ఏళ్ళు చర్చ రాదు, ఇక ఇది కూడా అంతే,
అంతే. అవును. అంటే లాస్ ఆఫ్ పే ఏంటి రేపు పొద్దున్న ఇంక అంతే, ఇంకా ఏం లేనట్టే వాళ్ళకి ఈ ఏడాది నష్టపోయింది.
ఇంకేముండదు అంతే.
దీంతో పాటు నాడు నేడు పరిస్థితి ఏంటి అనేది కూడా క్లారిటీ ఇవ్వట్లేదా రాష్ట్ర ప్రభుత్వం? ఏంటది అక్షర ఏదో నిధి ఉంటుంది కదా, అదే కేంద్ర ప్రభుత్వం, శిక్ష దాని నుంచే కదా, సర్వశిక్ష అభియాన్ దాని నుంచే చేశారు అనేది.
సమగ్ర శిక్ష అభియాన్
ఇప్పుడు ఆ నిధులను ఏమన్నా ఇటు డైవర్ట్ చేస్తారా? నాడు నేడు అనే కార్యక్రమం పక్కెళ్ళిపోయినట్టేనా?
చూడాలి, అది పేరు మార్చేసామన్నా వీళ్ళే పెట్టుకోవచ్చు సర్వశిక్ష అభియాన్ పేరుతో. బేసిక్గా పాయింట్ ఏంటంటే నాడు నేడు వచ్చిన తర్వాత కూడా 10 మంది పిల్లలు ఉన్నటువంటి 1100 స్కూళ్ళు ఉన్నాయని చెప్పారు ఆయన నిన్న.
అవును.
ఎస్, దాన్ని పెంచడం ఎట్లాగా? ఇప్పుడు దాన్ని ఏం చేస్తారు?
అవును.
ఆ టీచర్లు ఏం చేస్తారు?
అవును.
బేసిక్గా ప్రభుత్వం అనేటటువంటి దాంట్లో ఫ్రీ అనేటప్పటికి ఎవరికి ఇంట్రెస్ట్ ఉండట్లేదు.
అదే కదా. అవును.
అదేంటనేది ఆలోచించండి దానికి ప్రాక్టికల్గా. రెండవది ఏంటంటే ఐసిఎస్సి ఐఈ రకరకాలైనటువంటివి ఉన్నాయి. ఈ కోర్సెస్కి సంబంధించినటువంటి దాంట్లో ఈ గవర్నమెంట్ స్కూళ్ళలో టీచర్లకి నాలెడ్జ్ లేదు. వాళ్ళు తెలుగు మీడియం మీద ఉన్న నాలెడ్జ్ ఇంగ్లీష్ మీడియం మీద పట్టు లేదు. దానివలన కూడా తగ్గి ఉండొచ్చు.
అవును.
వీళ్ళకే ట్రైనింగ్ ఇస్తున్నారు కానీ ఎక్కువ ఎక్కదు. వొకాబులరీ మనం మొదటి నుంచి ఇంగ్లీష్ మీడియంలో చదివిన పిల్లలకి, ఇవాళ ఇంగ్లీష్ మీడియంలో చదివిన పిల్లలకి, ఇవాళ jaganకి నన్ను లోకేష్కి పవన్ కళ్యాణ్కి తేడా చూడండి.
అవును. అవును.
లోకేష్ jagan ఇంగ్లీష్ మీడియంలో చదివి వచ్చారు కాబట్టి తెలుగులో అనర్గళంగా మాట్లాడడానికి ఇబ్బంది పడ్డారు. దాన్ని సరి చేసుకోవడానికి లోకేష్ ఒక 5 ఏళ్ళు పట్టింది, jaganకి ఇంకా సెట్ రైట్ కాల.
అదే కదా. అదే. అవును.
అదే పవన్ కళ్యాణ్ తెలుగులో చదివాడు కాబట్టి ఇది ఇంగ్లీష్లో అంతే కదరే సమస్య.
అవును.
ఆ టీచర్లు అట్టెట్టా చెప్పగలుగుతారు?
అదే కదా.
దానివల్ల కూడా రాకపోతుండొచ్చును. పరిష్కారం అన్నటువంటిది ఏదో ఆలోచిస్తున్నాం అంటున్నారు కాబట్టి చూద్దాం ఒక ఏడాది దాకా.
రైట్. తల్లికి వందనం దీనికి సంబంధించి అయితే క్లారిటీ అయితే ఇచ్చేశారు నారా లోకేష్. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఇస్తామని. కానీ పూర్తి స్థాయి అధ్యయనం అనేది ఇప్పుడు ఒక సందేహం అయితే కలుగుతుంది. ఏంటి దీని మీద ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయా? అర్హులు అనర్హులు అనేది ఏమైనా డిసైడ్ చేస్తారా? ఈ ఏడాది ఉన్నట్టా లేనట్టా? దాని మీద కూడా క్లారిటీ ఇస్తే బెటర్ ఏమో.